హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు 16వ తారీఖు ఫిబ్రవరి 16, 2025. ఈరోజు ఆదివారం ఉదయం చాలా చాలా వీడియోలు తీసాం చిన్న చిన్నవి. ఈరోజు లాస్ట్ పట్టిన చేపలు అయితే ఇవి. అక్కడ చూపిద్దాం అనుకున్నా, మాకు టైం అయిపోయిందని చీకటి పడిందని ఇంటికి వచ్చి తీస్తున్నాం. చూడండి ఈ కొరమేళ్ళు, ఇవన్నీ కొరమేళ్ళు చూడండి, అన్నీ బతికే ఉన్నాయి చూసారా. ఇవన్నీ కొరమేళ్ళు, ఇవన్నీ ఇసుక దంతలు అంటారు కదా, బులకొక్కలు అంటారు కదా, అవి ఒక 5. తర్వాత చుక్కల వరుసలు అంటారు కదా, అవి. ఇది చనిపోయింది కానీ కొన్ని బతికే ఉన్నాయి ఇంకా. నాకు ఇది బతికే ఉంది, అలాగే ఇది బతికే ఉంది. తర్వాత కదురులు అంటాం కదా, సూదిముక్కు చేపలు చూడండి ఫ్రెండ్స్, సూదిముక్కు చేపలు ఇవి ఒక 4 5 పడ్డాయి. తర్వాత ఇది సముద్రపు జల్ల అంటాం కదా, పెద్ద జల్ల పడింది, చాలా పెద్ద చూడండి. రెండు చేతులు ఎలా పట్టుకుని మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది పెద్దదో చిన్నదో. తర్వాత బొమ్మిడాలు పడ్డాయి, పెద్ద బొమ్మిడి. ఇది చేతితో పట్టిన బొమ్మిడి అన్న అయితే బురదలోనే. ఇదిగో ఫ్రెండ్స్, మేడం గారు ఇదిగో చూడండి, 2 బొమ్మిడాలు, 1 2 3 4 6 కొరమేళ్ళు, ఒక 5 బులకొక్కలు, ఒక జల్ల. ఈ చుక్కల కొరకలు అయితే 3, నాటు తెల్ల కొరకలు అయితే 3, 6 కదుర్లు 6, ఒక జల్ల. ఈరోజు అటుది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.